ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసామంటే మీ గురించే ఏర్పాటు చేశాం. మీరు సాధించిన విజయాలు మొత్తం రాష్ట్రమే కాదు, భారతదేశానికి తెలియాల్సిన చాలా చాలా అవసరం ఉంది. వేదిక ఇటు పక్కన్న మేము అందరం బ్యాక్ బెంచర్స్. మీలాగా ఫ్రంట్లో కూర్చుని బుద్ధిమంతులు మేము బుద్ధిగా చదువుకున్నట్లేము. మేమందరం బ్యాక్ బెంచర్స్. ఎప్పుడు మీలాంటి పిల్లల్ని చూసి మేము అసూయపడేవాళ్ళం, అంత మార్కులు అవసరమా ఇతనికి, వీళ్ళకి ఇంత అవసరం, మన ఇబ్బంది పెడుతున్నారు ఇంట్లో అని. కానీ మనం ఒక్కసారి చూస్తే పేదరికం నుంచి మన కుటుంబం బయటికి రావాలంటే చదువే ప్రధానమైన మార్గం. జీవితంలో మనం ఏమైనా కోల్పోవచ్చేమో కానీ మనం చదివిన చదువు ఎవరు మన దగ్గర నుంచి తీసుకెళ్ళలేరు. మీరందరూ బాగా కష్టపడ్డారు, బాగా చదివారు. వరుసగా జిల్లా మూడోసారి 10th క్లాస్లో హ్యాట్రిక్ కొడతాం. నిజంగానే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల్ని, అధికారుల్ని, పిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రులందరినీ నేను ఈ సభాముఖంగా అభినందిస్తున్నా. ఒకసారి అంటే లక్, రెండోసారి అంటే డౌట్, మూడోసారి హ్యాబిట్. మీరు సాధించారు, చేసి చూపించారు. మీరు చూస్తే 10th క్లాస్లో 93.9% పాస్ మార్క్స్ మన జిల్లాకు వచ్చింది. ఓవరాల్ ర్యాంక్స్లో మూడో స్థానంలో మన జిల్లా ఉంది. ఇంటర్కి వచ్చేగల మనం రెండో స్థానంలో ఉన్నాం. ఓవరాల్ ర్యాంక్స్ చూసేగల మనం మన్యం జిల్లా మూడో స్థానంలో ఉంది. All of you are today pride of Andhra Pradesh. We are really proud of you. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నమ్మేది ఒకటి, ప్రభుత్వ విద్యని బలోపేతం చేయాలి, విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకురావాలి, మన పిల్లలకి మంచి భవిష్యత్తు కల్పించాలి. ఈరోజు పెద్ద ఎత్తున పరిశ్రమలు రాబోతున్నాయి. బయటోళ్ళకి ఉద్యోగాలు కాదు, మన పిల్లల్ని బాగా స్కిల్ అప్గ్రేడేషన్ చేయాలి, విద్య అందించి వాళ్ళకే ఉద్యోగ ఉపాధి కల్పించాలి లక్ష్యంతో మేమందరం పనిచేస్తున్నాం. ఇక్కడున్న 10th class students అందరినీ ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈరోజు మీకు అద్భుతమైన ఫౌండేషన్స్ ఉన్నాయి. ఫౌండేషన్ బలంగా ఉంటే మనం ఏమైనా కట్టచ్చు, ఏమైనా నిర్మించవచ్చు. ఆ ఫౌండేషన్స్ మీకు బలంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి మీరు ఎదగాలి, లీప్, దూకాలి, వచ్చిన అవకాశాల్ని వినియోగించాలి. మీతో ప్రభుత్వం ఉంది, మీకు అండగా నిలబడతాం. బాగా చదవాలని ఇక్కడున్న 10th class students అందరినీ నేను కోరుతున్నా. ఇంకా 12th class స్టూడెంట్స్కి వచ్చేగల పరీక్ష ఇప్పుడే మొదలవుతుంది. ఆ పరీక్ష పేరే జీవితం. దేవుడు మనందరికీ ఒక్కొక్కరికి ఒక రకమైన పరీక్ష పెడతారు, మన కుటుంబానికి ఒక పరీక్ష పెడతారు. కానీ ఆ పరీక్ష జయించే శక్తి కూడా మనకి దేవుడు ఇస్తారు.
కష్టకాలాలు అనేది అందరికి వస్తాయి, కానీ ఫోకస్ అనేది చాలా చాలా అవసరం. మీ అందరు తెలుసు, 12th class వరకు నేను హైదరాబాద్లో చదివాను. దాని తర్వాత ఇంజనీరింగ్ అమెరికాలో చేశాను. 2 సంవత్సరాలు అక్కడ పనిచేసా. ఎంబీఏ కూడా స్టాన్ఫర్డ్లో చేశా. చాలా మంది అడిగారు భారతదేశానికి అమెరికాకి తేడా ఏంటని. నేను వాళ్ళకి ఒకటే చెప్తా, ఇక్కడ ప్రశ్న ఉంటే చేతితే మందలిస్తారు, కానీ అక్కడ ప్రశ్న ఉంటే అడగమని చెప్తారు. అది ఇక్కడ మనందరం నేర్చుకోవాలి. మనకు ఒక క్వశ్చన్ ఉంది, దానికి సమాధానం రావాలి. There is nothing as a dumb question. ప్రశ్న ఉంటే అడగాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. దేవుడు పెట్టే పరీక్షని కూడా మనం జయించాలి. అది జయించే శక్తి ఉంది. అది సాధించాలంటే డిసిప్లిన్ ఉండాలి, రెసిలియన్స్ ఉండాలి, ఫోకస్ ఉండాలి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకోండి, ఆయన వయసు 75 సంవత్సరాలు, ఎక్కడ వయోభారం కంపడదు. ఇక్కడ మేము కూర్చున్న మా అందరికన్నా స్పీడ్గా ఆయనే పరిగెడతారు. నిన్న రాత్రి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అదే నవ్వుతున్నా, సార్ మహానాడు 3 రోజులు మా పార్టీ ప్రోగ్రాం ఉంటుంది, 3 రోజులు చేసి మేము అందరం పడిపోయాము, మీరేంటి సార్ ఇంత ఫ్రెష్గా ఉన్నారంటే మీకు డిసిప్లిన్ లేదని మమ్మల్ని అందరిని తిట్టారు ఆయన. డిసిప్లిన్ లేకపోతే మన జీవితంలో ఏం సాధించం. స్టార్టింగ్ ఫ్రమ్ ఏ టైం పడుకుంటాం, ఎన్నింటికి లేస్తాం, డైలీ హ్యాబిట్స్ ఏంటి, ఇది చాలా చాలా అవసరం. మనకు అనిపించవచ్చు అమ్మ నాన్న ఊకే గొడవ పెడుతున్నారు, నన్ను మా అమ్మ బాగా కొట్టేది లేదు, చాలా అల్లరి నేను చిన్నప్పుడు. నేను అనుకున్నాను ఊకే ఎందుకు కొడుతుంది, ఏం పని లేదా అనుకున్నాను. కానీ ఈరోజు నేను ఇంత డిసిప్లిన్ ఉన్నానంటే ఆ కారణం ఆనాడు వేసిన ఫౌండేషన్. అది మీరందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుతున్నాం. ఈరోజు ఎస్పెషల్లీ 12th class result సాధించిన వాళ్ళకి మీకు కొత్త ఫ్రీడమ్ రాబోతుంది. కాలేజీకి వెళ్ళిపోతున్నాం, అది కంప్లీట్లీ డిఫరెంట్ ప్రపంచం. ఒక్కసారి కానీ క్యారెక్టర్ పోయినా, ఒక్కసారి కానీ మనం డ్రగ్స్ కానీ అన్నీ అలవాటు చేసుకున్నా మన జీవితం కాదు, తల్లిదండ్రుల జీవితాలు పాడవుతాయి. మనందరికన్నా ఎక్కువ ఇబ్బంది పడే తల్లిదండ్రులు. మనం మన జీవితంలో చేసిన ఒక్క పొరపాటు వల్ల సమాజంలో వాళ్ళు తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. మన తల్లిదండ్రులు ఎప్పుడు గర్వపడే విధంగా మనం ప్రవర్తించాలి. డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ మేము ప్రారంభించాం. ఎందుకు ప్రారంభించానంటే డ్రగ్స్ వల్ల ఎలా కుటుంబాలు నాశనం అవుతున్నాయి అనేది నా యువగళం పాదయాత్రలో నేను కల్లారా చూసా. చంద్రగిరి నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో ఉంది. అక్కడ పాదయాత్ర చేస్తుంటే మధ్యాహ్నం లంచ్కి బ్రేక్ అయ్యాం, మహిళలతో మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ అయిన తర్వాత ఒక తల్లి వచ్చింది. ఆమె చెప్పింది, ఆమె ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు. పెద్దమ్మాయిని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా వాడుకున్నారు డ్రగ్ పెడ్లర్స్ 21 రోజులు. ఆమె అనింది, మీరు నాకు డబ్బులు ఇవ్వదు ఏమివ్వదు, సిఎంసి వెల్లూరుకి ఫోన్ చేసి డీ అడిక్షన్కి కొంచెం వెసులుబాటు కల్పించండి, లేదంటే మా పెద్ద పాపని చంపుతాను, అప్పుడన్నా మా ఇద్దరు పిల్లలు బాగుపడతారు కదా, పాడవరు కదా. అంటే ఆ తల్లి ఆవేదన బాధని కల్లారా చూసా. ఈ రోజు డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ సీరియస్ గా తీసుకుంటున్నాం. 100% రిజల్ట్స్ వచ్చిందని నేను అన్నట్లా, అని ముందు ముందు మీరు చూస్తారు. డ్రగ్స్ పైన ఒక యుద్ధం మన ప్రభుత్వం చేస్తుంది. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, కాలేజీకి వెళ్ళినప్పుడు పొరపాటున ఎవరిని సేవించినా మీకు ఆఫర్ చేసినా చాలా సీరియస్ గా తీసుకోవాలి. పారదర్శకంగా మేము నిలబడాలి. క్షణిక ఏదో బాగుంటుంది, మత్తు బాగుంటుంది అనుకునే తప్పుగానే చేస్తే ఇబ్బంది పడేది మనమే కాదు, మన తల్లిదండ్రులని. మీరందరూ దయచేసి గుర్తుపెట్టుకోమని కోరుతున్నా. ఫ్రీడమ్ అనేది డబుల్ ఎడ్జ్ స్వర్డ్, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఈ రోజు మీరు ఈ స్థాయికి వచ్చారంటే మీకున్న పట్టుదల, డిసిప్లిన్ వల్ల వచ్చారు. ఇది ముందు కొనసాగించాలి. ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుని మొత్తం ఆంధ్ర రాష్ట్రం కాదు భారతదేశం గర్వపడే విధంగా మీరందరూ పైకి రావాలని ఈ సభాముఖంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మనం ఎంత పైకి ఎదిగితే అంత తగ్గి ఉండాలి, ఎంత ఎదిగితే అంత తగ్గి ఉండాలి. There is no alternative to humility. కలిసిమెలిసి ఉండాలి. మన ప్రయాణం ఎక్కడి నుంచి మొదలుపెట్టాం గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా చాలా మనందరికీ అవసరం. చుట్టుపక్కల మంచి మెంటర్స్ పెట్టుకోండి. జీవితంలో సాధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోండి. వాళ్ళ దగ్గర నిరంతరం నేర్చుకోండి. ఒక రూమ్లో if you are the smartest person, then there is something wrong. You should always surround yourself with people are smarter than you. నిరంతరం నేర్చుకోవాలి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి గొప్పతనం అదే. క్యాబినెట్ మీటింగ్లో కానీ మా రివ్యూ మీటింగ్లో కానీ మాకు స్వేచ్ఛ ఇస్తారు మాట్లాడేదానికి. లేదు సార్ ఇది కరెక్ట్ కాదేమో అని చెప్పేదానికి, ఆయన అభిప్రాయానికి విరుద్ధంగా మాట్లాడేదానికి మాకు స్వేచ్ఛ ఇస్తారు. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన ఈరోజు ఇంత సాధించగలుగుతున్నారు, రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టగలుగుతున్నారు. దయచేసి ఇది మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకోమని కోరుతున్నా. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. Always travel the road less travel. అందరూ ఒక దారిలో వెళ్తే దానికి భిన్నంగా ఎందుకు మీరు ఆలోచించకూడదని ప్రశ్నిస్తున్నాను.
ఇప్పుడు అచ్చెన్న గారు చెప్పారు, same thing with education department. విద్యాశాఖ మంత్రిగా నేను అవ్వాలని చాలా మంది వద్దని చెప్పారు. లేదు, ఛాలెంజ్ ఇక్కడ ఉంది, ప్రజల జీవితాలు మనం మార్చొచ్చు, ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, నేను నిలబడతాను, పోరాడతానని చెప్పి ఏకపక్షంగా పనిచేశాను, పనిచేస్తూ ఉంటున్నా. సో నేను కూడా మిమ్మల్ని అందరినీ కోరేది, రోడ్ లెస్ ట్రావెల్ అనేది చాలా చాలా అవసరం. మీరందరూ అది గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. మీరందరూ ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మారాలి. మీరే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పాలి. నేను ఎప్పుడు ఈ ప్రశ్న అడుగుతా, భారతీయులు భారతదేశంలో చెత్త రోడ్డు పైన వేస్తారు. ఇదే భారతీయులు ఇతర దేశాలకు వెళ్తే చెత్త రోడ్డు పైన వేయరండి. చెత్త కారులో పెట్టుకుంటారు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో చెత్త బుట్టలేస్తారు. మనమే. సో మార్పు ఏదైతే మన సమాజంలో ఆశిస్తున్నామో అది మనలో మొదలవ్వాలి. Change starts with us. So ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా మీరందరూ తయారవ్వాలి. నేను చూసా చాలా మంది, ఒక మీ డ్రీమ్ వాల్ చూసా, మీ గ్రాటిట్యూడ్ వాల్ చూసా, మీ అంబిషన్ వాల్ చూసా. ఇంజనీర్ అవ్వాలని, డాక్టర్ అవ్వాలని, ఐఏఎస్ అధికారులు అవ్వాలని చాలా మంది రాశారు. డిఫరెంట్ కెరియర్, టీచర్ అవ్వాలని కూడా రాశారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఏఐ ఇంజనీర్ అవ్వాలని రాశారు. మీ అందరూ ఒక విషయం చెప్పాలి, ఒక సీక్రెట్ చెప్పాలి. ఈరోజు రాలేకపోయారు విజయ రామరాజు గారని, he's commissioner for school education. ఈ టీచర్ ట్రాన్స్ఫర్ హడావుడిలో ఉన్నారు, ఆయన రాలేకపోయారు ఈరోజు మీటింగ్. ఆయన మీలాగనే ప్రతిభ స్టూడెంట్. ప్రభుత్వం దగ్గర ఆనాడు ప్రతిభ అని పేరుండేది షైనింగ్ స్టార్స్కి. ప్రతిభ అవార్డు పొంది ఐఏఎస్ అధికారి అయ్యి ఈరోజు ఏకంగా కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్గా పోస్టింగ్ అయ్యారు. ఎందుకు చెప్తున్నానంటే మీ అందరిలో ఆ శక్తి ఉంది. ఏ లక్ష్యం అయితే పెట్టుకున్నారో అది సాధించే బాధ్యత కూడా మీ పైన ఉంది. మీరు మీ జీవిత ప్రయాణంలో మీకు మీ సక్సెస్కి కష్టపడిన వాళ్ళు మర్చిపోద్దండి. నాకు ఈ రోజు కూడా గుర్తుంటుంది మా టీచర్ల పేరు. నేను కార్నెగీ మెలన్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు నా మెంటర్ రాజిరెడ్డి గారు. సో గురుగారు ఎప్పుడు తిరిగి వచ్చిన, భారతదేశానికి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చి వెళ్ళి కలుస్తా, గురుగారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటా, అంతే, వేరే ఎజెండా ఏముండదు. ఇది చాలా చాలా అవసరం. మనం ఈ స్థాయికి వచ్చామంటే ఉపాధ్యాయులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళందరి ఆశీస్సులు, వాళ్ళందరి త్యాగంతో మనం ఈ స్థాయికి వచ్చాం. దయచేసి అది మర్చిపోకూడదని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ప్రత్యేకంగా ఉపాధ్యాయుల్ని మన జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి, గౌరవించాలి. మేము చదివిన టైంకి ఇప్పుడు టైం కాలం కొంచెం మారింది, కానీ గౌరవం అనేది తగ్గకూడదు. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నా. ప్రభుత్వ రంగంలోకి వచ్చేగల అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాం. మీ పైన మేము అంత ఎక్స్పెరిమెంట్ చేయలేకపోయాము, ఎందుకంటే మేము మా కూటమి ప్రభుత్వం వచ్చేగల అప్పటికి మీరు అందరూ 10th క్లాస్కి వచ్చారు. కానీ ప్రధానంగా 100 days action plan, government school పిల్లలు అందరూ తెలుసు, 100 డే యాక్షన్ ప్లాన్ పెట్టాం. కొంచెం ఫోకస్డ్గా చదవాలి, ఏమైనా కరికులం ఉంటే ఫినిష్ చేయాలి, సిలబస్ ఫినిష్ చేయాలని లక్ష్యంతో పెట్టుకుని అది చేశాం. గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఏకంగా పుస్తకాలు ఇచ్చాం, మధ్యాహ్న భోజనం పథకం ఇచ్చాం. కానీ ఇది తొలి అడుగు మాత్రమే.
నా లక్ష్యం ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా కాదు, ప్రైవేట్ పాఠశాల కన్నా అద్భుతంగా ప్రభుత్వ పాఠశాలల్ని తీర్చిదిద్దాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పటికీ అనేక సంస్కరణలు తీసుకొచ్చాం, అనేక మార్పులు చేర్పులు చేస్తున్నాం. రాబోయే 4-5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అద్భుతమైన ఫలితాలు వస్తాయని నేను ఆశిస్తున్నా. ఇప్పుడే అచ్చన్న చెప్తున్నారు వచ్చే సంవత్సరం వచ్చేస్తుందని. మరీ అంత స్పీడ్ కాదు, నేను కొంచెం టైం పడుతుంది, కానీ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎప్పుడు లేని విధంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా రిజల్ట్స్ వచ్చినాయి, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. కానీ ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నప్పుడు చాలామంది నన్ను అన్నారు, కేవలం ప్రభుత్వ పాఠశాలలకి అవార్డులు ఇస్తే బాగుంటుందని. నేను ఒప్పుకోలేదు. షైనింగ్ స్టార్స్ అనేది ప్రైవేట్లో ఉండొచ్చు, ప్రభుత్వంలో ఉండొచ్చు. ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా మంది ప్రభుత్వ పాఠశాలల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. You are the children of our state, you are the children of Andhra Pradesh. ఏ పాఠశాలకు వెళ్ళారు అనేది ఇంపార్టెంట్ కాదు, మీ ప్రతిభని గుర్తించాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఆ బాధ్యత ఈరోజు ఒక విద్యాశాఖ మంత్రిగా నేను తీసుకున్నాను. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, అవన్నీ మీకు చెప్పదలుచుకోలేదు, ముందు ముందు మీకు గుర్తుంటుంది, మీరు తెలుసుకుంటారు. ఎస్పెషల్లీ ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలందరూ కోరాలనుకుంటున్న ఒక విషయం, మీరు ఉన్నత చదువులు చదవాలి, బాగా పైకి వచ్చిన తర్వాత మంచి ఉద్యోగాలు వస్తాయి, తిరిగి మీ పాఠశాలకి సేవ చేయాలి. కేవలం డబ్బుల రూపంలో కాదు, రండి, వాలంటీరిజం చేయండి, పిల్లల్ని గైడ్ చేయండి, 10 మందిని ఇన్స్పైర్ చేయండి. ఈరోజు నేను ఇంత దూరం ఎందుకు వచ్చానంటే ఇన్స్పైర్ చేద్దాం, అందరికి ఒక డైరెక్షన్, నా సలహాలు నా సూచనలు మీకు తెలియజేద్దాం లక్ష్యంతో నేను వచ్చా. ఇంకా చేయాలి, మీరందరిలో కూడా మీ అందరిలో శక్తి ఉంది, పిల్లల్ని ఇన్స్పైర్ చేయాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా వాస్తవంగా చూస్తే మొన్న ఒక రిపోర్ట్ వచ్చింది, అది చూస్తే నేనే ఆశ్చర్యపోయా. ఆ రిపోర్ట్ ఏంటంటే లిటరసీ రేట్ మీద రిపోర్ట్ వచ్చింది. ఆంధ్ర రాష్ట్రం is the lowest state in literacy సర్వేలో వచ్చింది. బీహార్ కన్నా ఒక 0.2%, 0.3% మనం వెనుకబడి ఉన్నాం. అందుకే నాకు పేరు పెట్టి ప్రాజెక్ట్ ఆ అని పేరు పెట్టి రాబోయే 4 సంవత్సరాలు 100% లిటరసీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ప్రధానమైన బాధ్యత ఇప్పుడు మన జిల్లా పైన ఉంది, ఎందుకంటే మనం 50%లో ఉన్నాం. కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇది సీరియస్గా తీసుకోవాలని వాళ్ళందరినీ నేను కోరుతున్నాం. అదేవిధంగా ఐటీడీఏ ఆధ్వర్యంలో అనేక అద్భుతమైన సంస్కరణలు తీసుకొచ్చారు. డిఎస్సి కోచింగ్ కానీ, ఈరోజు ఐఐటి నీట్ కోచింగ్ కానీ, ఇవన్నీ మేము కూడా అంటే ప్రభుత్వ పాఠశాల మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఇంకా ముందు ముందు ఇలాంటి అద్భుతమైన బెస్ట్ ప్రాక్టీసెస్ అందరం కలిసికట్టుగా షేర్ చేసుకుని ఏదైతే ఒక లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత మనకి ఇచ్చారో అది సాధించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, జీవితంలో మార్క్స్ అనేది ఒక భాగం, కానీ what is most important is character. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను. అనేక పరీక్షలు పడతాయి మనకి జీవిత ప్రయాణంలో. సాధించండి, కష్టపడండి, ఫోకస్డ్గా చేయండి, అద్భుతాలు సాధించి make Andhra Pradesh proud, make India proud అని మనందరం చూసాం. పహల్గామ్లో ఎట్లయితే ఉగ్రవాదులు వచ్చి భారతీయులపైన దాడి చేశారు. భారతదేశం ఎప్పుడు శాంతియుతం కోరిన దేశం. ఇతర దేశాలపైన ఏనాడు మనం దాడి చేయలేదు. కానీ ఎప్పుడైతే ఉగ్రవాదులు మన పైన దాడి చేశారో నిజంగానే గౌరవ ప్రధానమంత్రి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని ఏకంగా పాకిస్తాన్కి ఒక గుణపాఠం చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా మన రాష్ట్రానికి చెందిన ఒక జవాన్ని మనం కోల్పోయాం. ఆ జవాన్ పేరు మురళీ నాయక్. తల్లిదండ్రులకి ఒకే ఒక బిడ్డ, అంటే అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముళ్ళు లేరు, ఒకరే ఒకరు. అరే నువ్వు జవాన్కి ఎందుకు వెళ్తున్నావురా, ఇది అవసరం నీకు, ఒక్కడవే కదా, ఇంట్లో ఉండొచ్చు కదా అంటే ఒకటేనాడు. రేపు ఏమైనా అవుతే ఎవరు వస్తారని కూడా అడిగితే అతను చెప్పాడు తల్లిదండ్రులు, నాకేమైనా అవుతే మొత్తం భారతదేశం నా వెనక నిలబడుతుంది. మురళీ నాయక్ లాంటి జవాన్లు ఈరోజు బార్డర్లో మన కోసం నిలబడుతున్నారు కనుకనే మనం ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోగలుగుతున్నాం, శాంతియుతమైన వాతావరణంలో మనం కూర్చోగలుగుతున్నాం. సో జవాన్లు అందరూ కూడా వాళ్ళకి అండగా నిలబడాలి. ఎప్పుడు గౌరవ ప్రధానమంత్రి గారు కానివ్వండి, దేశం ఏ పిలిపించినా పేట్రియాటిజం అనేది మనసులో ఉండటమే కాదు, చూపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే గతంలో చూసాం, 2014 నుంచి 14 వరకు 27 ఉగ్రవాద దాడులు జరిగినాయి భారతదేశం పైన, సుమారుగా 27. ఒక్కసారి కూడా మనం తిరిగి చెప్పలేకపోయాం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే జరిగిందో తగిన గుణపాఠం వాళ్ళు చెప్పాం, దేశం ముందరికెళ్తుంది. మనం ఈరోజు ఇక్కడ కూర్చోగలుగుతున్నాం అంటే జవాన్ల వల్ల అని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, నేను వందే అంటాను, మీరందరూ మాత్రం అనాలని నేను కోరుతున్నాను. వందే వందే వందే.
I was about to ask who was your favorite teacher and what kind of student were you during your school days?
చాలా ఇరకాట్లో పెడుతున్నాం అమ్మా విద్యాశాఖ మంత్రిని.
కాలేజ్ స్కూల్ డేస్లో అంటే ఎవ్రీ క్లాస్కి ఒక టీచర్ ఉండేవారు, క్లాస్ టీచర్. సో ఒకే టీచర్ నాకు ఎప్పుడు గైడ్ చేయలేదు. కానీ ఒక మాట చెప్పాలంటే నాకు ఇంజనీరింగ్కి వచ్చేగల నాకు మెంటరింగ్ మొత్తం ప్రొఫెసర్ రాజిరెడ్డి గారే నాకు చేస్తాం జరిగింది పిట్స్బర్గ్లో. స్టూడెంట్ పరంగా అంటావా బాగా అల్లరి చేసేవాడిని, ఒక రౌడీ బ్యాచ్ మేము అందరం. యాక్చువల్లీ బ్యాక్ బెంచర్ అంటే అప్పటికి బాగా పొడుగుండేవాడు కనుక బ్యాక్ బెంచర్, నన్ను ఎప్పుడు వెనకాల వేసేవారు. మేము అందరం ఒక అల్లరి బ్యాచ్, కానీ ఎప్పుడో ఒక లక్ష్మణ్ రేఖను ఎప్పుడు దాటిన వ్యక్తులు కాదు. సో ఎందుకంటే ఉపాధ్యాయులను గౌరవించాలి, ఇబ్బంది పెట్టకూడదు అనేది ఇంట్లో చెప్పేవారు. అండ్ పీటీఏ మీటింగ్ వస్తే రాత్రి ఎన్ని దెబ్బలు పడతాయని డౌట్ వచ్చేది. అంటే అమ్మ ఇంటికి వచ్చినా అది ఎంత గట్టి కొట్టేదా అని డౌట్ వచ్చేది. But different stages of life you go through transformation. So I went through my transformation in 11th and 12th grade. From there నేను అమెరికాకి వెళ్ళాను, అండర్ గ్రాడ్ చేశాను. ఇంకా అక్కడి నుంచి మోటివేషన్ వచ్చింది. 4 సమ్మర్లు ఉంటే 3 సమ్మర్లు నేను ఇంటర్న్షిప్ చేశాను. నాలుగో సమ్మర్ నేను అమెరికాలోనే పనిచేశాను. బ్రీఫ్గా ఇండియాకి వచ్చి దాని తర్వాత అనుకోకుండా స్టాన్ఫర్డ్లో నేను అప్లై చేశాను, వచ్చింది. And then I went back to do my MBA and then rest is history.
You will be such an inspiration for all the backbenchers, sir.
Thank you అమ్మా, very good, thank you, kind of you, thank you అమ్మా, జై.
And for all us too. Thank you, sir. Jai Hind.
సో ఈరోజు మీరు ఇక్కడ కూర్చుంటున్నారంటే మీరు పడిన కష్టం, discipline, orientation is what made it all. Definitely అమ్మా, లైబ్రరీస్ పైన చాలా శ్రద్ధ పెట్టాలి. వాస్తవంగా చెప్పాలంటే మన పాఠశాలలో కానివ్వండి, గ్రామాల్లో, మండలం, నియోజకవర్గ స్థాయి లైబ్రరీస్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దరిదాపులో లేవు. It's my department. చాలా స్పెషల్ ఫోకస్ పెడుతున్నాము. ఇప్పుడే లీడర్షిప్ మొత్తం మార్చాను. మార్చి రీజనల్ లైబ్రరీస్, స్టేట్ లైబ్రరీ కూడా మన దగ్గర లేదు ఇప్పుడు. వాస్తవంగా బైఫర్కేషన్లో హైదరాబాద్లో ఉండిపోయింది. అమరావతిలో నారాయణ గారితో నేను మాట్లాడాను. I going to build one of the world class central library. దాంతోపాటు ప్రతి నియోజకవర్గంలో కూడా మంచి లైబ్రరీలు పెట్టి ఎలాంటి పుస్తకాలు ఏర్పాటు చేయాలి, ఎలాంటి జానర్ ఉండాలి, అక్కడ ఎలాంటి పీరియాడికల్స్ అవైలబుల్ ఉండాలి, దానిపైన we are working out అమ్మా. I'm 100% with you. Apart from just studying, library, sports, NCC, yoga is a big push now. ప్రధానమంత్రి గారు చాలా పర్టికులర్గా ఉన్నారు యోగా. వాస్తవంగా మేము అందరం భయపడుతున్నాం, ఎందుకంటే 21 తారీఖు ప్రధానమంత్రి గారు పక్కన మేము అందరం యోగా చేయాలి. ఇక అచ్చెన్నాయుడు గారు స్టార్ట్ చేశారు లేదో ప్రాక్టీస్, నేను అది కూడా వెనకాల పడుతున్నా. మీ ఇద్దరు నవ్వుకున్నాం, నిద్రాసన అవుతే బాగానే ఉంటుంది, అది చేయగలుగుతాం, మిగతాది ఏం చేయలేమని. ఎందుకంటే ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. End of the day this the engine that drives us. So ప్రధానమంత్రి గారు is very passionate about yoga. So అన్న నేను జోక్గా మాట్లాడుకుంటూ ఉంటాం క్యాబినెట్లో. We're very serious about even yoga as a way of life. So going to bring this అంటే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అమ్మా. ఇప్పుడు మీరు చూస్తే రాజ్యాంగం అనేది చాలా మందికి అర్థమవట్లా.
What is the power of constitution? So పిల్లల కోసం ప్రత్యేకంగా అమర్ చిత్రకథని కమిషన్ చేసి పిల్లల కోసం రాజ్యాంగం రాస్తున్నాం. చాగంటి కోటేశ్వర గారిని చంద్రబాబు నాయుడు గారు మారల్ వాల్యూస్ కోసం అడ్వైజర్గా క్యాబినెట్ ర్యాంక్ హోదాలో ఆయన నియమించారు. నిజంగా ఆయన అభినందించాలి. ఒక్క పర్కు తీసుకోవట్లేదు ఆయన. బట్ ఆయన వీడియోస్ తయారు చేసి మీ రాబోయే బ్యాచెస్కి ఆ పుస్తకాలు ఇస్తున్నాం తను. So moral values, ethical values, responsibility towards society. చెల్లి చెప్పింది రెస్పెక్టింగ్ ఉమెన్. ప్రాబ్లం ఏంటంటే మహిళల్ని గౌరవించాలనేది మన దగ్గర మొదలవాలి, మన ఇంట్లో మొదలవాలి. నేను గతంలో కూడా చెప్పా, తెలుగు భాషలో కొన్ని కొలక్కియల్ వర్డ్స్ ఉంటాయి. గాజులు తొడుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు, చీర కట్టుకున్నావా అని. I disagree with that. నేను అనేక వేదికలు నేను మాట్లాడేది కరెక్ట్ కాదు, ముందర అది మనం మానేయాలి. సో మహిళల్ని గౌరవించాలి అనేది మన ఇంట్లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే ఫస్ట్ సెకండ్ గ్రేడ్ పుస్తకాల్లో కూడా ఇంటి పనులకి ఫోటోలు ఉంటాయి. గతంలో అంతా ఆడవాళ్ళు చేసేది ఉంది, ఎందుకు ఉండాలి అట్లా? ఇప్పుడు నాకు చాలా చిన్న వయసులో పెళ్ళయింది. బ్రహ్మని నేను కలిసి అమెరికాలో చదువుకుంటూ కలిసి ఉన్నాం. 50-50% వర్క్ చేసేవాళ్ళం. 50-50, ఏం ఫీలింగే లేదు. సో అందుకే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ లో మార్చా. ఇప్పుడు first second class text books కూడా ఇంటి పనులు 50-50%, ఆడవాళ్ళు 50 మగవాళ్ళు 50 చేయాలి. అంటే మహిళలను గౌరవించాలనేది సమాజంలో మార్పు రావాలనేది ఇంట్లో మొదలవ్వాలి. చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా, ఎంత కఠినంగా శిక్షించినా గౌరవం అనేది ఇంట్లో మొదలవుతుంది తల్లి. అది కూడా చాలా సీరియస్ గా తీసుకుని మన కరికులంలో ఇన్బైబ్ చేయాలి. కేజీ నుంచి పీజీ వరకు కూడా అది కరికులంలో ఇన్బైబ్ చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా స్కూల్ ఎడ్యుకేషన్ లో ఆల్రెడీ మార్పులు స్టార్ట్ చేసాం. Board of intermediate higher education కూడా we're going to take it very seriously. So I agree with you. Apart from libraries we're going to do lot more.
మీ యొక్క ఇన్స్పిరేషన్?
ఓ <laughs> అంటే I'm very lucky. నేను ఎప్పుడంటే జెనెటిక్ జాక్పాట్ కొట్టాను. ఎందుకంటే అన్న ఎన్టీఆర్ లాంటి తాతగారు, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు తండ్రి ఉండటం నిజంగా నేను అదృష్టం. వాళ్ళ పనితీరు, పని విధానం, సమాజం పట్ల ఉన్న కన్సర్న్ అది చూస్తే నిజంగానే it's very inspiring. ఎప్పుడు నేను very rarely I get inspired. ఎందుకంటే బాబు గారు అనేది చాలా ఐడియాస్ ఉంటాయి. ఇక్కడ మేమందరం ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూర్చుని ఆయన వెళ్ళి కలిస్తే చాలా ఐడియాస్ ఉంటాయి, చేయాలని తపన ఉంటుంది, మమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన దగ్గర నుంచి మేము చాలా నేర్చుకుంటున్నాం. ఇద్దరు పెద్దలు కాకుండా నేను ట్రూలీ ఇన్స్పైర్ అయింది వాజ్పేయి గారు. ఎందుకంటే వాజ్పేయి గారు ఒక కోయిలేషన్ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపిస్తాం కాదు, అందరిని ఎట్లా గౌరవించాలి అనే దానిపైన చాలా అద్భుతంగా ఆయన ముందలు తీశారు, తీసుకెళ్లారు. దేశంలో మీరు చూస్తే పివి నరసింహారావు గారి తర్వాత, అంటే పివి నరసింహారావు గారు ఫైనాన్షియల్ రిఫార్మ్స్ తీసుకొస్తే, టెలికాం రిఫార్మ్స్ కానీ, ఏవియేషన్ రిఫార్మ్స్ కానీ, రోడ్స్ సంబంధించిన రిఫార్మ్స్ కానీ, ఎడ్యుకేషన్ లో రిఫార్మ్స్ కానీ, హెల్త్ లో రిఫార్మ్స్ కానీ అన్ని తీసుకొచ్చింది వాజ్పేయి గారు. So I truly admire him. Internationally Lee Kuan Yew గారు అందరు చదవాలి. లీ క్వాన్ యూ అనే వ్యక్తి మన సింగపూర్కి తొలి ప్రధానమంత్రి, ఫస్ట్ అండ్ కంటిన్యూ అయ్యారు. ఆయన ఒక మత్స్యకార గ్రామాన్ని ఈరోజు ఒక ఫైనాన్షియల్ పవర్ హౌస్గా తయారు చేశారు. అదంతా ఆయన విజన్, ఆయన డైరెక్షన్తో. సో నిజంగానే I have come to really admire him and appreciate it. So very long answer for a short question.
Sir, I believe this program is useful to the also useful to the students who are achieving awards, but not only the students, also useful to the who are watching and learning.
Absolutely, absolutely అమ్మా. జూలై 12 తర్వాత నేను ఇంకా పాఠశాలలు బాగా తిరుగుతాలేండి. వెళ్ళి I want to talk, I want to meet students, I want understand their issues and I want to take Andhra Pradesh. నా లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 ఉండాలి. And I want education department to lead.
Okay, sir.
మనం ఢిల్లీ మోడల్ అని విన్నాం, మన ఇతర రాష్ట్ర మోడల్ అని విన్నాం. రాబోయే 2 సంవత్సరాల ఆంధ్ర మోడల్ ఏంటో దేశానికి ప్రపంచానికి చూపిద్దాం. అది ఒక లక్ష్యంగా పెట్టుకుని నేను పనిచేస్తున్నా చెల్లి. Thank you.
Thank you for giving this opportunity, sir. Jai Hind.
Jai Hind.
You haven't given time for DSC preparations. Why you haven't gave the time for them?
అమ్మ, డిఎస్సి విషయంలో మీరు చూస్తే the entire syllabus was given in December. So December నుంచి ఇప్పటి వరకు 7 నెలలు టైం ఇచ్చాం సిలబస్ ప్రిపేర్ అయ్యేదానికి, కవర్ అయ్యేదానికి.
Yes, sir.
DSC మేము అనౌన్స్ చేసిన నోటిఫికేషన్ వేసిన తర్వాత 23 కేసులు వేశారు. Can you imagine? 23 cases. ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడను, నేను ఎప్పుడు చెప్పాను విద్యాశాఖ మంత్రిగా పాఠశాలలో పిల్లల్లో నేను రాజకీయాలు మాట్లాడను. బట్ నేనేమన్నానంటే ఫోటోలు కూడా పెట్టనని చెప్పాను. కరెక్ట్. మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, నా ఫోటో లేదు, ఎవడి ఫోటో లేదు, మీదే.
Yes, sir.
DSC పైన 23 కేసులు ఇస్తారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ ఆపాలి. There is vested interest. So నేనేమన్నానంటే సిలబస్ is there, మీకు 7 నెలలు ఇచ్చా ప్రిపేర్ అయ్యేదానికి. Given enough of time and I told everyone that DSC is coming. On the floor of the house I told when DSC is also going to be announced very clearly. A month నేను డిఎస్సి ప్రకటిస్తున్నా అని చెప్పాను. My only concern was that there lot of legal litigation కావాలని కొంతమంది స్వార్థపరులు అనొచ్చు, whatever hidden agenda they might have, they will stop DSC. So that is why I'm requesting everyone who's looking at wanting to be a government teacher that every year we really want to do DSC in a very systematic manner. Syllabus transparent గా ముందలే చెప్తాం, ప్రిపేర్ అవ్వండి. Once notified within 45 days we'll host the exams.
మన చంద్రన్న ప్రభుత్వంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు బ్యాగ్స్, టెక్స్ట్ బుక్స్, నోట్బుక్స్ అలాగే స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. వీటిని సద్వినియోగపరుచుకొని మేము బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం జరిగింది. దీని ద్వారా మా తల్లిదండ్రుల యొక్క ఆర్థిక ఇబ్బందులను ప్రభుత్వం దూరం చేసింది. అలాగే శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా Chandranna ప్రభుత్వం మాకు చక్కని ఆహారాన్ని అందించారు. దీని ద్వారా మేము మధ్యాహ్న భోజనం కళాశాలలోనే చేసి కళాశాల మూసే సమయం వరకు చక్కగా చదువుకునే అవకాశం ప్రభుత్వం మాకు కల్పించింది. ఈ విధమైన సదుపాయాలను ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు అందించిన చంద్రన్న ప్రభుత్వానికి, అలాగే విద్యాశాఖ మంత్రి గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారికి ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థిని విద్యార్థులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. జై హింద్.
కిరణ్, నీకు కంటి చూపు చిన్నప్పటి నుంచి లేదమ్మా?
చిన్నప్పటి నుండే ఉంది సార్.
సో బాగా చదవాలని ఎవరు చెప్పారు? నువ్వేనా సెల్ఫ్ మోటివేటెడా, లేదంటే తల్లిదండ్రులు చెప్పారా గట్టిగా?
ఆ పేరెంట్స్ అండ్ టీచర్స్ సార్.
వచ్చారా? అమ్మ నాన్న వచ్చారమ్మా?
వచ్చారు సార్, అమ్మ వచ్చారు సార్.
నమస్కారం తల్లి. ఇది గుడ్ అమ్మా, you made us all proud Kiran.
Okay, thank you sir.
Really really proud of you. You continue the good work, we will support you.
Okay sir, thank you sir.
Thank you అమ్మా. జై హింద్ కిరణ్.
జై హింద్ సార్.